హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి ఫలక్నామాలో ఉన్న మనకు అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాము, కాళీమాత అమ్మవారు. ఒకసారి మనం ఆలయం లోపలికి వెళ్ళి ఇంకా విశేషాలు అయితే తెలుసుకుందాం. ప్రస్తుతానికి మన బ్యాక్ సైడ్ ఉంది కదా, అక్కడనే మనకు కాళీమాత అమ్మవారి ఆలయం అయితే ఉంది. ఒకసారి ఇక్కడి నుంచి మనకి ఎంట్రీ అయితే ఉంది. ఇక్కడి నుంచి అయితే ఒకసారి లోపలికి అయితే వెళ్దామండి. ఇప్పుడు మనం ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం. చాలా వెహికల్స్ అయితే మనకు ముందు కనబడుతున్నాయి చూడండి. మామూలుగా ఏంటంటే రిమైనింగ్ డేస్లలో చాలా హెవీగా రష్ అయితే ఉంటుందట. నేను వెళ్ళిన రోజు ఏంటంటే హోలీ రోజు వెళ్ళిన ఎస్టర్డే, అందుకోసం ఇక్కడ రష్ అయితే తక్కువ ఉంది. మామూలుగా ఇక్కడ మనము వెళ్ళడానికి, కూర్చోవడానికి, నిలబడడానికి కూడా ప్లేస్ ఉందట. అంత రష్ అయితే ఇక్కడ ఉంటుంది. మనం ఇక్కడ కొబ్బరికాయలు అవన్నీ అయితే అందుబాటులో ఉన్నాయి చూడండి. ఇక్కడ తీసుకొని మనం ఆలయం దగ్గరికి అయితే చేరుకోవాల్సి అయితే ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ చేరుకోవాలంటే మీకు ఆల్మోస్ట్ మీరు ఎల్బీ నగర్ నుంచి వస్తూ ఉంటే ఎల్బీ నగర్ దాటగానే మీకు ఫ్లైఓవర్ వస్తుంది, సాగర్ ఫ్లైఓవర్. ఆ ఫ్లైఓవర్ దాటి మీది నుంచే రావాలి. మళ్ళీ మీరు ఓవైసీ హాస్పిటల్ ముందుకెళ్ళి వస్తారు. ఆ వచ్చినాక మళ్ళీ మీకు ఫ్లైఓవర్ వస్తుంది. ఆ ఫ్లైఓవర్ ఎక్కొద్దు, కిందికెళ్ళి వస్తే మీకు కిందికెళ్ళి వచ్చినాక ఫస్ట్ రైడ్ కాక సెకండ్ రైడ్ తీసుకొని కొంచెం ముందుకు రాగానే మీకు మళ్ళీ ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జి కిందికే వెళ్ళాలి. మన బ్రిడ్జి కిందికి వెళ్తే ఇప్పుడు మనం చూసాం కదా, ఈ రూట్కి అయితే వచ్చేస్తాం. ఒకసారి చూడండి, మనం ఆలయ ప్రాంగణానికి అయితే చేరుకున్నాం. ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఆ ఒక్క రోజు తప్ప ఏ రోజైనా ఇవన్నీ క్యూ లైన్లు అయితే నిండిపోతాయి. ఇక్కడ మైసమ్మ తల్లి అయితే ఉంది చూడండి. అక్కడ చెట్టు కనబడుతుంది చూడండి. ఆ చెట్టు కిందనే మీకు కాళీమాత అమ్మవారు అయితే మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఇవన్నీ క్యూ లైన్స్, మొత్తం రష్ హెవీగా ఉంటుంది. ఈరోజు మనం చాలా రష్ తక్కువ ఉంది. ఒకసారి ముందుకైతే వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. ఇక్కడేమో సైన్ బోర్డ్ అయితే కనబడుతుంది చూడండి పైన. సపరేట్ సపరేట్ క్యూ లైన్స్ కూడా ఉన్నాయి చూడండి. లేడీస్ సపరేట్ ఉన్నాయి, జెంట్స్ కూడా సపరేట్గా అయితే ఉన్నాయి. ఈ ఆలయానికి చాలా చరిత్ర అయితే ఉంది. మొత్తం ఏంటంటే శ్మశానంలో ఈ కాళీమాత ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడ ఏడా కనబడతలేదు కానీ మామూలుగా శ్మశాన కాళీమాత ఆలయం అయితే అనడం జరుగుతుంది. మొత్తం ఫలక్నుమా ఏరియా. మీకు అటు సైడు ఈ ఉన్నది చెట్టు, అటు సైడ్ వచ్చేసి మీకు మొత్తం రైల్వే ట్రాకే. కొంచెం ముందుకు వెళ్తే మీకు ఫలక్నుమా యొక్క రైల్వే స్టేషన్ కూడా మీకు కనబడుతుంది. ఒకసారి చూడండి, అక్కడ ప్రధానమైన ఆలయం వచ్చేసి అక్కడైతే కనబడుతుంది. ఆ చెట్టుకి ఎన్ని ముడుపులు ఉన్నాయి చూడండి. ఒకసారి లోపలికి వెళ్ళాకైతే చూద్దాం.
ఎంతో చరిత్ర అయితే ఈ ఆలయానికి అయితే ఉంది. ఎన్నో ఏళ్ళ తర్వాత ఇక్కడ ఆలయాన్ని అయితే నిర్మించారట. మామూలుగా ఒక అతనికి మనకు నిద్రలో వచ్చి స్వామివారు ఇక్కడ నాకు ఆలయాన్ని నిర్మించండి అని చెప్పడం జరిగిందట. అప్పుడైతే ఇక్కడ నిర్మించారట. కానీ ఇదంతా ప్లేస్ మీకు ఆ రైల్వే ట్రాక్ ప్లేస్ కావడం వల్ల ఇక్కడ కొన్ని పర్మిషన్లు దొరకడం అవి చాలా కష్టమైందట. అయితే అతను మాత్రం ఇక్కడ ఈ ఆలయాన్ని అయితే నిర్మించేసిండట. తర్వాత మీ ఇష్టం అని చెప్పడంతో ఇక తర్వాత తర్వాత ఇక్కడ ఎవరు ఇక్కడ ఈ ఆలయాన్ని అయితే డిస్టర్బ్ చేయలేదు. ప్రస్తుతం ఆలయం దగ్గర అయితే ఉన్నాం చూడండి. రష్ తక్కువనే ఉందనుకున్నా కానీ చాలా రష్ అయితే కనబడుతుంది చూడండి. మీకు పెద్ద చెట్టు కింద అయితే ఇక్కడ మనకైతే అమ్మవారు కనబడుతున్నారు చూడండి. కాళీమాత అమ్మవారు చాలా గంభీరంగా అయితే మనకు దర్శనం ఇస్తుంది. వావ్. ఇక మీరు తర్వాత విషయానికి వస్తే మీకు అలా నిలబెట్టిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత కొందరు దుండగులు అయితే ఇక్కడ ఈ ఆలయాన్ని కూల్చేద్దామని ట్రై చేసిరట. కానీ అమ్మవారి శక్తి వల్ల వాళ్ళకి సాధ్యం కాలేదట. తర్వాత ఆ కూల్చేద్దాం అనుకున్న వాళ్ళు ఎవరో తనంతట తానే శిక్ష అయితే అనుభవించారట. అందుకే ఈ ఆలయానికి చాలా శక్తివంతమైన ఆలయంగా భక్తులైతే నమ్ముతూ ఉంటారు. అందుకే ఇక్కడికి ప్రతిరోజు మీకు ఆల్మోస్ట్ కొన్ని వెయ్యిల సంఖ్యలో భక్తులు అయితే వస్తారు. ఇక్కడ ఉన్న గంటను కొట్టి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటారు. ఒకసారి జూమ్ చేసి చూపిస్తా చూడండి, మీకు అమ్మవారి కళ్ళని ఆ రూపాన్ని అయితే చూడండి ఎంత ప్రకాశవంతంగా గంభీరంగా మనకు కనబడుతున్నాయో. ఇక్కడ మనకు అమ్మవారి దగ్గర కాళ్ళ దగ్గర సంథింగ్ స్పెషల్ అయితే ఉంది. నాకైతే స్పెషల్ పర్మిషన్ అయితే ఇచ్చారు, ఎవరినైతే అలో చేయరు. వారి మాటల్లో ఒకసారి ఇందాం.
ఈయన మూత మూసిరా తంబాలం, ఆ కాలు ముట్టుకో ముట్టుకోవాలి మెయిన్, అది మెయిన్ అసలు.
ఓకే
ఇట్లా ఇట్లా మెత్తగా ఉంటుంది నా కాలు, అందుకే ముట్టనియ్యరు.
ఓకే
నువ్వు పట్టినా మొక్కనట్లు ఏం లేదు.
నాకైతే పర్మిషన్ ఇచ్చారు కాబట్టి నేనైతే అమ్మవారిని దర్శనం అయితే చేసుకున్నా. రిమైనింగ్ భక్తులకు ఎవరికి స్పెషల్గా అయితే దర్శనం చేసుకొని ఇవ్వట్లేదు, వాళ్ళే ఏదున్నా దగ్గరుండి చేపిస్తున్నారు. ఒకసారి చూడండి ముడుపులు ఎలా కనబడుతున్నాయో. మీకు ఏంటంటే ఇక్కడ ప్లేసే ఉండదు, ఏ ప్లేస్లో చూసినా మొత్తం ముడుపులు నిండిపోయే కనబడతాయి. అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళ భక్తులకు కంపల్సరీ వాళ్ళ కోరిక నెరవేరుతుంది అనడానికి నిదర్శనం ఈ ముడుపులుగా మనం అయితే చెప్పుకోవచ్చు. వాళ్ళ కోరిక నెరవేరింది కాబట్టి ఇన్ని ముడుపులు కట్టడం అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఒక ఆలయం అయితే ఉంచండి, దీపారాధన చేయడం కూడా మనమైతే చూడొచ్చు. ఇక్కడ మనకు మైసమ్మ తల్లి అయితే దర్శనం ఇస్తుంది చూడండి. ఒకసారి ఇక్కడ భక్తులు కూడా చూడండి వచ్చి మనకు అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటారు. మనకేంటంటే పక్కనే రేణుకా ఎల్లమ్మ ఆలయం కూడా అయితే ఉంది. అటు సైడు మీకు రైల్వే స్టేషన్ అయితే కనబడుతుంది. ఇక్కడ మనకు అమ్మవారిని దర్శనం చేసుకున్నాక ఒకసారి ఇక్కడ దగ్గరికి వెళ్ళి చూడండి, కాళీమాత అమ్మవారు మీకు ఎలా కనబడుతున్నారో.
మనకు దండలు కూడా వేస్తున్నారు చూడండి. అవి ఏం దండలో ఏమో, మామూలుగా నిమ్మకాయ దండలాగా మరి సంథింగ్ అనిపిస్తుంది. పూల దండలు కూడా ఎలా అలంకరించారో చూడండి. మనకు కాళీమాత అమ్మవారు ఎంత గంభీరంగా మనకు దర్శనమిస్తున్నారో చూడండి. ఒకసారి దగ్గరికి వెళ్ళి మీకు అమ్మవారిని అయితే చూపిస్తున్నాను. చాలామంది భక్తులు రావడం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇగో ఇక్కడనే మీకు చిన్న హుండీలాగా అయితే ఏర్పాటు చేశారు. హారతి కూడా ఇక్కడనే ఉంది. ఇక మనం ఏంటంటే మనం కోరికలు కోరికలు నెరవేరినప్పుడు ఇలా ముడుపులు కట్టడము, అమ్మవారికి అలా దండలు తీసుకురావడం ఇవన్నీ అయితే ఇక్కడ జరుగుతుంది. చాలామంది భక్తులు అయితే మనకు ప్రతిరోజు దర్శించుకోవడం మనం చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయలు కొడుతున్నారు, ఒకసారి చూడండి. ఇక్కడ మనకు పొగలాగా అయితే వేస్తున్నారు చూడండి. మొత్తం పొగతోని ఈ ప్రాంతం అంతా మనకు కనబడుతుంది. ఒకసారి చూడండి. ఇక్కడ మరొక చెట్టు అయితే కనబడుతుంది చూడండి. ఎన్ని ముడుపులు చూడండి. మీ జీవితంలో ఒక్కసారైనా ఇన్ని ముడుపులు ఉండంగా మీరు ఎక్కడైనా చూసారో లేదో, నేనైతే చూడలేదు. అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయనడానికి ఒక నిదర్శనంగా మనమైతే చెప్పుకోవచ్చు. ఈ వృక్షం చుట్టూ సంథింగ్ ఏదో ఉంది అంతా. ఇక్కడ కూడా భక్తులు అయితే అగరబత్తులు ముట్టియడం మనమైతే చూడొచ్చు. ఒకసారి ఇలా పై వరకు అయితే చూడండి. ఇక్కడ కూడా భక్తులు అయితే కొబ్బరికాయలు కొడుతుర్రు చూడండి. ఇక్కడికి భక్తులు కూడా మనకు హెవీగా దూరం నుంచి చాలా మంది అయితే వస్తున్నారు. హైదరాబాద్ కాక ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి లగ్జరీ కార్లలో కూడా చాలామంది భక్తులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం అయితే గమనించాను. ఎందుకంటే ఎంత శక్తివంతమైన ఆలయమో మీరైతే ఒకసారి గమనించండి. ఎటువంటి ఇబ్బందులున్నా, ఈ మీకు ఎటువంటి ఉన్నా ఇక్కడికి వచ్చి ఒక్కసారి దర్శనం చేసుకోండి. చాలామందికి అయితే అన్ని విధాలుగా నయమవుతుందట. ఒకసారి వెళ్ళి మీరు కూడా చూడండి. ఇక్కడ మనకు దీపారాధన చేసుకుంటూ వచ్చిన వాళ్ళకైతే ఈ చిన్న బాలులు ఉన్నారు, వాళ్ళే బొట్టు పెట్టడం కానీ దండలేయడం కానీ వాళ్ళైతే వేస్తున్నారు. ఒకసారి దగ్గరికి వెళ్ళి అమ్మవారిని అయితే చూడండి. మన ముందు ప్రత్యక్షమైనట్టు అనిపిస్తుంది అమ్మవారు. ఈ పక్కన వచ్చేసి మరొక ఆలయం అయితే ఉంది, రేణుకా ఎల్లమ్మ ఆలయం అనుకుంటా. ఇక్కడ కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని ఇక మనం ఏంటంటే ఇంకా చుట్టూ ప్రదక్షిణాలు చేయడం అయితే జరుగుతుంది. మనం అక్కడి నుంచి అయితే ఇటు రావడం అయితే జరిగింది చూడండి. ఆ స్టేట్లో మరొక చిన్న ఆలయం అయితే ఉంది, అక్కడ పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టాం. ఇగో పొగ అంతా ఇక్కడ వస్తుంది చూడండి. ఆ చెట్టు కూడా మీకు ఏంటంటే ఇట్లా మామూలుగా ఎక్కడన్నా మీకు కొబ్బరికాయ ముడుపు కడదాము అంటే ఆ వీలు లేకుండా ఈ ప్రాంతం మొత్తం నిండిపోయింది. కట్టిన ముడుపులే కనబడుతున్నాయి చూడండి మనకు. మొత్తం ఆల్మోస్ట్ మనకు వాళ్ళ కోరికలు నెరవేరాలని కట్టిన మనకు ముడుపులు అయితే చూడండి మొత్తం కనబడుతున్నాయి. ఇక్కడ ఈ చెట్టు కింద అయితే మనకు ఇక్కడ కాళికా అమ్మవారు అయితే మనకు కనబడుతున్నారు. ఈ ప్రాంతంలో చూడండి మనకు ఆల్మోస్ట్ మీకు ఏంటంటే వాళ్ళ కోరికలు నెరవేరడానికి ఇక్కడైతే మామూలుగా కొబ్బరికాయలు ముడుపులుగా అయితే కడుతున్నారు. వాళ్ళ కోరికలు నెరవేరిన కొద్దీ ఎన్ని మనకు కొబ్బరికాయలు అయితే కట్టారో చూడండి. ఇక్కడ నుంచి మనం చుట్టూ ఇక ప్రదక్షిణాలు చేసుకుంటూ అయితే వెళ్తున్నాం. ఇక్కడ మనకు స్వామివార్ల విగ్రహాలు అయితే మనకు కనబడుతున్నాయి. ఇక్కడ కూడా భక్తులు వచ్చేసి కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు చూడండి. కొబ్బరికాయలు కొట్టిరు. ఇక్కడ దీపాలు కూడా వెలిగిస్తున్నారు. మనకు అటు ముందు భాగంలో వచ్చేసి అమ్మవారు అయితే ఉన్నారు. ఒకసారి ఇటు సైడ్ కూడా చూడండి. ఆ చెట్టు మొదలు దగ్గర మీకు ఎన్ని ఉన్నాయో చూడండి ముడుపులు. ఇక్కడ ముడుపులకు ఒక ప్రత్యేకత కూడా కనబడుతుంది చూడండి. ముడుపు కట్టాక ఒక పేపర్ రాసి దానికి పేపర్ కూడా కడుతున్నారు చూడండి. ముడుపుకైతే ప్రతి ముడుపు దగ్గర ఒక పేపర్ అయితే మీకు కనబడుతుంది చూడండి. ఒక చిన్న కొమ్ము ఉన్న ఆ కొమ్మకు కూడా ముడుపులే కనబడుతున్నాయి. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది చూడండి. ఒక తాయెత్తులాగా కట్టేస్తున్నారు మీకు ముడుపులకైతే. ఇదిగో దగ్గరికి వెళ్ళి ఒకసారి ఇక్కడ కూడా చూడండి. ఇగో ముడుపు, ఆ ముడుపు తాయెత్తులాగా ఉన్నారు మనకు. తర్వాత పేపర్లో వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరాలని రాసి కడుతుర్రో ఏమో నాకైతే ఐడియా లేదు. మీకు ఇలా కోరికలు నెరవేరాక మళ్ళీ వచ్చి ఒకసారి అయితే ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవడం అయితే మనం చూడొచ్చు. ఇక అమావాస్య ఆ టైంలో అయితే ఇక్కడ మనం అయితే అడుగు పెట్టడానికి వీలు కూడా ఉండదు. అంతమంది భక్తులు అయితే ఇక్కడ ఈ అమ్మవారి దగ్గర మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి ముందుకెళ్ళి మీకు ఒకసారి చూపిస్తా చూడండి. నైవేద్యంగా అమ్మవారికి ఏం పెడుతుర్రో ఇంకా చూడండి. ఇవి నైవేద్యంగా మనకు అమ్మవారికి అయితే పెట్టడం జరుగుతుంది. షాప్ వచ్చేసి లోపట్నే ఉన్నది. బయట కూడా మీకు చాలా షాపులు అయితే ఉన్నాయి. ఈ నైవేద్యంకి సంబంధించిన షాప్ మాత్రం లోపట్నే ఉంది. ఇవన్నీ నైవేద్యం అయితే ఇక్కడ మనకు దర్శనమిస్తున్నాయి చూడండి. చూడండి మీకు ఆ పొగ అంతా ఎలా వస్తుంది చూడండి, చాలా హెవీగా వస్తుంది చూడండి. అమ్మవారికి ఇలా పొగ వేస్తూ ఉన్నారు. ఈ గంట కొట్టి అక్కడున్న అమ్మవారిని అయితే భక్తులు దర్శనం చేసుకుంటారు. ఒకసారిగా లాస్ట్గా మనం దగ్గరకు వచ్చి మీకు అమ్మవారిని అయితే మరొకసారి అయితే చూపిస్తా చూడండి. ఈ కిందనైతే నిరంతరం దీపారాధన అయితే వెలుగుతూ ఉంటుంది. ఒకసారి అమ్మవారిని అయితే దగ్గరికి వెళ్ళి చూసి దర్శనం అయితే చేసుకోండి. హైదరాబాద్లో ఉన్న అత్యంత శక్తివంతమైన అమ్మవారుగా ఈ కాళికా మాత అమ్మవారిగా మనం అయితే చెప్పుకోవచ్చు. ఎటువంటి కోరికలు ఉన్నా తప్పకుండా నెరవేరుతాయి. Thank you.